Vedvyasa అనే ఋషి మహాభారతాన్ని రాద్దాం అనుకుంటాడు.
ఉమ్,
అట్లా డిసైడ్ అయిన తర్వాతకి ఆయన ఒక రైటర్ని వెతుక్కుంటాడు అనమాట. ఈయన చెప్తా ఉంటే ఈయన వర్సెస్ని, వర్సెస్ అంటే పద్యాలు, ఆ పద్యాలని చెప్తా ఉంటే, పద్యాలని ఇట్లా పఠిస్తూ ఉంటే, రిసైటెడ్ అంటే పఠించడం, ఇట్లా చెప్తా ఉంటే రాసేవాళ్ళు కావాలి.
ఉమ్, ఉమ్,
అలా వెతుక్కుంటాడు అనమాట.
ఉమ్,
గణేష దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి లార్డ్ గణేష అని అడుగుతాడనమాట ఫర్ his assistance.
ఉమ్, um,
Assistance అంటే హెల్ప్. లార్డ్ గణేష అగ్రీ చేస్తాడనమాట, మహాభారతాన్ని రాయడానికి నేను రెడీయే, కానీ ఒక కండిషన్ని ఫుల్ఫిల్ చేయాలి అంటాడు. ఒక్కసారే మీరు చెప్తా ఉండాలి, ఒక్కసారే మహాభారతాన్ని చెప్పేసేయాలి, నేను రాస్తాను. ఒకవేళ నేను ఒక్కసారి చెప్పలేదంటే నేను మధ్యలో ఆపేసి నేను వెళ్ళిపోతా, నా నివాసానికి వెళ్ళిపోతా అంటే.
ఉమ్,
అబోర్డ్ అంటే నివాసం, ఆయన ఉండేది, ఉండే ప్లేస్ అని.
ఉమ్,
వేద్వ్యాస అగ్రీ చేస్తాడనమాట గణేష కండిషన్కి.
ఉమ్.
అగ్రీ చేసి నాకు కూడా ఒక కండిషన్ ఉంది అంటాడు. నువ్వు ఆ పద్యాలు, నేను చెప్పే పద్యాలు రాసేటప్పుడు, వర్సెస్ రాసేటప్పుడు దానికి ముందే నువ్వు మొత్తం అర్థం చేసుకోవాలి, ఆ వర్సెస్ని అర్థం చేసుకొని రాయాలి అంటాడు.
అంటే
వేద్వ్యాస ఉద్దేశపూర్వకంగా మధ్య మధ్యలో బాగా కష్టమైన పదాలను యూజ్ చేసేవాడు మాట.
ఉమ్, చేవారు.
ఎందుకంటే కొంచెం ఆయనకు కూడా రిలీఫ్ ఉండాలి కదా, స్టోరీ చెప్పే దానికి గ్యాప్ ఉండాలి కదా.
ఉమ్.
గణేష మధ్యలో ఆపేస్తే వెళ్ళిపోతా అన్నాడు కదా, కష్టమైన పదాలు యూజ్ చేస్తే ఏమైద్ది, ఆ టైంకి గణేష అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టేది కదా. ఈలోపు కొంచెం ఆయన రిలాక్స్ అవుతా ఉండేవాడు అనమాట స్టోరీ చెప్పే దాంట్లో వేద్వ్యాస.
ఉమ్.
ఈ రకంగా వేద్వ్యాస ఆలోచించుకుంటూ పద్యాలు చెప్తా ఉంటే గణేష అర్థం చేసుకొని మహాభారతం రాస్తా ఉన్నాడు. ఈ విధంగా కంప్లీట్ చేశారనమాట వాళ్ళు. Thank you.